హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అనన్య శరణ్యతో ఈ విధంగా అంటుంది, ఎలా అయితేంది మీ ఇద్దరి పెళ్ళి జరగబోతుంది, దీనికి కారణం నువ్వే కదక్కా అని చెప్పేసి శరణ్యతో అంటూ ఉండగా, అయినా నేనేముంది చేసింది, నువ్వు అతన్ని ఇష్టపడ్డావు అలా అని చెప్పేసి నేను అందుకనే ఇలా చేశానులే, మీరిద్దరూ కాబోయే భార్యాభర్తలు కదా, అప్పుడు ఇక అతని గురించి నువ్వు బాగా ఆలోచిస్తున్నావే అని చెప్పేసి శరణ్యను అంటుండగా, అబ్బే ఏం లేదు ఆలోచించడానికి అని చెప్పేసి ఇక శరణ్య చెప్తుండగా, అనన్య ఇక అత్తారింటికి పోతే అప్పుడు అతని గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు, అయినా ఒక పని చేద్దాం, మీకు ఒక గిఫ్ట్ ప్లాన్ చేసా. ఏంటక్కది? ఏం లేదు, ఇక నీ కాబోయే భర్త అతన్ని ఎప్పటికి చూసుకోవాలంటే అతన్ని ఏకంగా బొమ్మలాగా రెడీ చేసి ఒక గిఫ్ట్ ఇస్తా, అప్పుడు నువ్వు నీ రూమ్లో పెట్టుకొని ఎప్పుడు పడితే అప్పుడు ముద్దులు పెడుతూ ఉండు. చీ పో అక్క, పోతా పోతా ఇంకెన్ని రోజులు, మా అంటే ఇంకా 5 days 10 days పెళ్ళి అయిపోతే పోయేది ఎవరో, నేనో నువ్వో. అయినా నేను పెళ్ళి చేసుకొని పోయిన తర్వాత ఇక నీకు మంచి గొప్పింటి సంబంధం వస్తుందక్క అని చెప్పేసి శరణ్య అనన్యతో అంటూ ఉంటుంది. అయినా నాకంటే నీకే ఎక్కువ రావాలని కోరుకుంటున్నా కదక్క అలా అని చెప్పేసి ఖచ్చితంగా వస్తుంది. అయినా నా తలరాతకు నా తగ్గట్టువాడు ఎక్కడుందో ఏందో అని చెప్పేసి అంటుండగా, ఎందుకు అలా అనుకుంటున్నావు, ఖచ్చితంగా నాకంటే ఎక్కువ అర్థం చేసుకునేవాడు నీ మంచి మనసుకు వస్తాలే అని చెప్పేసి అనన్య అంటూ ఉంటుంది. విశ్వనాథ్ ఫోన్ తీసుకొని గీత వస్తుండు కదా, అప్పుడు గీత అడుగుతుంది, ఎవరికండి? కంచుకి అని చెప్పేసి అంటుండగా, ఏంటి కంచుకా అని చెప్పేసి ఈ విధంగా భయపడిపోతుంది గీత. కంచు మాత్రం తన ఊరి దగ్గర చాలా గొడవ పడుతూ ఉంటుంది. వాటర్ కొని వస్తే అప్పుడు అందరితో గొడవ పడుతుండగా, ఏంటి నువ్వు మా మీద దుమాయిస్తున్నావు, మేము బిందెలు పెట్టాం కదా, అప్పుడు మేమే నీళ్లు పట్టుకోవాలి కదా అని చెప్పేసి ఊరి వాళ్ళందరూ కంచుతో గొడవ పడుతుండగా, ఏం మాట్లాడుతున్నారే, ఇక్కడ నాదే పెత్తనం, ఎవరు ముందొచ్చాదని లెక్క కాదే అమ్మి, బిందె ఎవరు పెట్టారా లేదా అని ముఖ్యం, అయినా మీరేందే నన్ను బెదిరిస్తున్నారు, ఈ ఊరు నాదే, ఈ పల్లె నాదే, ఆ ఇల్లు నాదేనే అలా అని చెప్పేసి ఇక్కడ మొగలు నన్ను ఎదిరించి మాట్లాడే మొగాడలేడే, మీరు నాకు ఎదిరించి చెప్పండి అమ్మి, అయినా దాని నోట్లో నోరు పెట్టడం అవసరమానే అని చెప్పేసి ఊరి వాళ్ళంటుండగా, ఏందమ్మి నీ నోరు అంత మంచిగా వాసన వస్తుందా ఏంది, ఈ ఊరు నుంచి ఆ ఊరికి నీ నోరు గబ్బు వాసన వస్తుందే, ఇంకొకసారి నాతో పెట్టారనుకో అందరినీ రఫాడించేస్తా, ఇంకా కంచెతో పెట్టుకుంటే మంచంలాగా తరిమి తరిమి కొడతా అని చెప్పేసి ఊరి వాళ్ళను బెదిరించి అక్కడి నుంచి నీళ్లు తీసుకెళ్తుండగా, ఈలోపు వెంటనే విశ్వనాథ్ కంచుకు ఫోన్ చేసి ఎలా ఉన్నావు, ఏంది, ఎవరు ఫోన్ చేస్తూ ఉండది? నేను విశ్వనాథ్. విశ్వనాథ్ అయ్యా అవ్వలేరా ఏంది? నేను. ఓ నువ్వా, ఇంట్లో అమ్మాయి పెళ్ళి కుదిరింది, ఇక నిశ్చితార్థం అని చెప్పేసి విశ్వనాథ్ అంటుండగా, అవునా అట్నా, అయితే వత్తలే, అయినా నిశ్చితార్థం అని చెప్తున్నావు, పెళ్ళికి రావండద్దా ఏంది? అది పెళ్ళి కూడా ఉంది కదా, అయినా ఈ ఏడు పెళ్ళికొత్తే అక్కడే పెళ్ళి చూసుకొని ఇయ్యాలి వారింటే ఎట్టా ఉందో పెళ్లి కూతురితో 10 రోజులు ఆనే ఉండి చూసుంటాలే, ఇక నేను తప్పకుండా వస్తాలే. సరే అమ్మా రేపు బయలుదేరు. సరేలే అట్నే ఫోన్ కట్ చేయి అని చెప్పేసి కంచుకు కాల్ కట్ చేస్తుంది. ఎవరు నాన్న ఇంతసేపు మాట్లాడుతున్నావు అని చెప్పేసి అనన్య వస్తుంది. అదే కంచుతో, ఏంటి అంటే తను ఇక్కడికి వస్తానందా? అవునమ్మా రేపే బయలుదేరుతా అంది. అంటే ఇక్కడికి వస్తుందా అంటే అంతేనా అని చెప్పేసి అనన్య భయపడుతూ ఉంటుంది. ఇక మరోవైపేమో సమీర మాత్రం దర్శన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. దర్శన్ పడుకొని ఉంటాడు. ఫోన్ చూసేసరికి సమీర ఫోన్. అమ్మో ఫోన్ ఎత్తాడంటే సమాధానం చెప్పాలి, ఇప్పుడు ఏం జరిగింది, ఇక నిజం బయటపడితే ఉరి వేసుకొని చచ్చిపోతుంది. మెసేజ్ పెడతా, ఎలాగైనా ఈరోజు ఇక అనన్యను కలిసి నా ప్రేమ విషయం చెప్పాలి అని చెప్పేసి వెంటనే సమీరకు మెసేజ్ పెట్టిన తర్వాత చూద్దామని చెప్పేసి సమీర రిటర్న్ మెసేజ్ పెడుతుంది. మరోవైపు అనన్య మాత్రం దర్శన్తో బైకులో వెళ్ళింది కలగంటూ ఒక డ్యూయట్ సాంగ్ వేసుకుంటుంది. అలా రెడీ దర్శన్ ఈలోపు అనన్య వాళ్ళ ఇంటికి వస్తాడు. అనన్య ఫ్రెష్ అప్ అయి అద్దం ముంగట కూర్చుంటుంది. ఇక పోవాలనా వద్దా, వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పేసి దర్శన్ బయట నిలబడి ఆలోచిస్తుండగా, ఆయన వాళ్ళు తప్పుగా అర్థం చేసుకోరు కదా, ఈ ఇంటికి అల్లుళ్ళు అని చెప్పేసి అలవకంగా ఆలోచిస్తారు. నేను మాత్రం అనన్యతో మాట్లాడి మా విషయం చెప్పాల్సిందని చెప్పేసి లోపలికి వచ్చిన తర్వాత లోపలున్న అనన్య శారీ కట్టుకొని అద్దం ముంగట కూర్చొని అలా తలను ఇక టవల్తో తుడుచుకుంటూ ఉంటుంది. ఈ లోపు మాత్రం లోపలికి వచ్చిన దర్శన్ మాత్రం చుట్టూ చూస్తుండగా ఇక డోర్ తీసి లోపలికి వెళ్ళిన తర్వాత అనన్య అలా అద్దం ముంగట కూర్చున్న తర్వాత వెంటనే అనన్యను అలా చూస్తూ ఉండిపోతాడు దర్శన్. మరోవైపు అనన్య ఒక్కసారిగా దర్శన్ని చూసి, ఏంటి అక్క అనుకున్నట్టే ఇక దర్శన్ విగ్రహం అదే టార్చ్ చేసి తీసుకొని వచ్చిందా ఏంటి అని చెప్పేసి అలా దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటుంది. అయినా చూస్తుంటే ముద్దు పెట్టాలనిపిస్తుందిరా నిన్ను ఇలా చూస్తుంటే. నిజం చెప్పనా, ఆ రోజు నువ్వు నాకు డ్రెస్ ప్రజెంట్ చేసి వేసుకోమన్నా చూసావా, అప్పుడు వేసుకున్నప్పుడే నువ్వు చాలా బాగున్నావని చెప్పేసి అన్నావు కదా, ఆ రోజే నీ ప్రేమలో పడిపోయాను.
నా మనసులో మాట చెప్పాలనుకున్నాను, కాకపోతే భయమేసి సిగ్గు అనిపించింది. ఇప్పుడు కూడా నువ్వు టాచువా అని చెప్పేసి చెప్తున్నా, కానీ నువ్వు ఎదురుగా ఉంటే చెప్పలేను. ఎందుకంటే అమ్మాయిని కదా, మనసులో మాట చెప్పాలంటే కాస్త సిగ్గుంటుంది, భయం ఉంటుంది కదా. అయినా ఎలా అయితేందిలే, నువ్వు నా ఎదురుగా ఉన్నట్టే ఉంది. నా ప్రేమ విషయం నీకు చెప్పాలనుకున్నా, కానీ ఏదో తెలియని భయం. అందుకే ఇప్పుడు నువ్వు నాకు ఎదురుగా ఉన్నావనుకొని భయం లేకుండా I love you చెప్పాలని అనుకుంటున్నా అని చెప్పేసి వెంటనే ఇక అనన్య టార్చ్ అనుకొని దర్శన్కి I love you చెప్తుంది. అయినా ఏంటి ఆలోచిస్తున్నావు, ఓ రా అని ఫీల్ అవుతున్నావా? అయినా ఇలా పిలవడం కాదు, కానీ నిన్ను ఇలా చూస్తుంటే ముద్దొచ్చేస్తున్నావు తెలుసా, అత ముద్దు పెట్టాలనిపిస్తుంది. కానీ పెళ్ళైనంత వరకు ఆగాలి కదా, నిశ్చితార్థమైన తర్వాత అప్పుడు హ్యాపీగా ఇక మనం మాట్లాడుకోవచ్చులే అని చెప్పేసి ఈ విధంగా అంటుంది. అప్పుడు వెంటనే అనన్య నిన్ను చూస్తే హగ్ చేసుకోవాలనిపిస్తుందని చెప్పేసి వెంటనే దర్శన్ హగ్ చేసుకుంటారు. వామ్మో నేను టార్చ్ అనుకున్నా ఏంటి ఇలా నన్ను పట్టుకుంది అని చెప్పేసి కంగారు పడిపోతుండగా ఒక్కసారిగా హార్ట్ బీట్ కొట్టుకుంటుండగా అనన్య షాక్ అయిపోతుంది. అంటే నువ్వు ఇక్కడికి నిజంగానే వచ్చావా అని చెప్పేసరికి దర్శన్ వెంటనే చేతితో నోరు మూస్తాడు. నువ్వు ఇలా ఒరుతావనే నేను ఇందలాగా టార్చ్లా ఉన్నాను. తండ్రి ఇంతసేపు మాట్లాడుతుంటే వచ్చానని చెప్పొచ్చు కదా, అంటే ఇలా ఒరుతావని చెప్పలేదు. సర్లేండి, అమ్మా నాన్న లేరు, ఇప్పుడు ఎందుకు వచ్చారు, తర్వాత మాట్లాడదాం, ఎంగేజ్మెంట్ అయిన తర్వాత బయటికి వెళ్ళండి అని చెప్పేసి సమీర మాట చెప్పడానికి వచ్చిన దర్శన్ని బయటికి వెళ్ళగొడుతుంది. శరణ్య సిగ్గుపడుతూ చూద్దాం ఏం.